ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డలు రాను బోనడుగులు తీరు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, తంగేడు పువ్వప్పునే గౌరమ్మ, తంగేడు కాయప్పునే గౌరమ్మ. తంగేడు చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డలు రాను ఓనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల గొడ్డాలమే గౌరమ్మ. కాకర పువ్వప్పునే గౌరమ్మ, కాకర కాయప్పునే గౌరమ్మ, కాకర చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డ రాను ఓనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే, ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ, రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా తుమ్మగడ్డలు రాను బోనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, gummadi pouva Pune Gowramma, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందుమ్మ గడ్డలు రాను బోనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, gummadi pouva Pune Gowramma, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ, గుమ్మడి చెట్టు కింద ఆట సిలక పాట సిలకల్లారా కందుమ్మ గడ్డలు రాను ఓనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, గులాబీ పువ్వప్పునే గౌరమ్మ, గులాబీ కాయప్పునే గౌరమ్మ, గులాబీ చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్ కందుమ్మ గడ్డలు రాను పోనడుగులు తీరుతరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ, గజ్జల వడ్డాల గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ, రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డలు పోనడుగులు తీరుద్దరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. కాకర కాయప్పునే గౌరమ్మ కాకర సెట్టప్పునే గౌరమ్మ. కాకర చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డలు రాను బోనడుగులు తీరుద్దరాసులు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ ఏమేమి కాయప్పునే గౌరమ్మ. రుద్రాక్ష పువ్వప్పునే గౌరమ్మ రుద్రాక్ష కాయప్పునే గౌరమ్మ. రుద్రాక్ష చెట్టు కింద ఆట సిలకల్లారా పాట సిలకల్లారా కందు మగడ్డ రాను పోనడు.